హాయ్, నీ పేరేం పేరు?
నా పేరు పిన్నుమైన శ్రీమీదాంశ.
ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను ఫస్ట్ ఐకాన్ చదువుతున్నా.
చదువుతున్నా. ఉమ్, ఈరోజు ఏ స్టోరీ చెప్పాను?
ఉమ్, అనగా అనగనగా ఒక ఊరు ఉండింది. ఆ ఊర్లో ఒక రాజుకి సిక్స్ ఆరుగురు కొడుకులు.
ఉమ్, ఉమ్,
అయితే ఆ- ఆ- ఆ కొడుకులు ఒకసారి అడవిలోకి వెళ్ళి అదే అక్కడ మామిడి చెట్టు కనపడితే మామిడి చెట్టుకి కాయలు కోసుకొని తిన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అయితే అందరు అన్నయ్యలు టెంకలో పాడేశారు.
ఉమ్,
కానీ చిన్ చిన్నవాడు మాత్రం ఆ టెంకని దాచిపెట్టి ఎండబెట్టి పాత పెట్టాడు.
ఉమ్, ఉమ్.
అయితే మొక్క మొలిసింది. ఒక రోజు అంట వర్ష వరద వచ్చింది. వరద వచ్చిన వల్ల వరద వస్తే ఆ ఆ చెట్టు మీ ఆ చిన్న మొక్క మీద కర్రలు పడిపోయినాయి. ఆ అన్నయ్యలు తీయమంటే ఆ చెట్టు పోని పోతే పోని మనకేమి ఇచ్చిద్ది అని అన్నారంట. అయితే చిన్నోడు మాత్రమే వెళ్ళి అదేంటి ఆ చెట్టుని తీసేశాడు. అయితే ఒక ఒకరోజు ఆ చెట్టు కొంచెం పెద్దదైంది. అయితే తర్వాత వాళ్ళేమో అక్కడ మేకలు ఉన్నాయంట. మేకలు దాన్ని తినేస్తున్నాయంట. తినేస్తుంటే వాళ్ళ అన్నయ్యలు తోలమంటే ఆ చెట్టు పోతే పోనీ మనకేమిచ్చిద్ది అన్నారంట. అయితే ఆ చెట్టు ఆ చెట్టు ఆ చెట్టుని ఎవళ్ళు తోలలేదంట ఆ గొర్రెని. అయితే ఆ చె చిన్నోడు మాత్రమే వెళ్ళి ఆ చెట్టు ఆ చెట్టు తింటున్న గొర్రెని తోలాడు. అయితే తర్వాత ఏమో చెట్టు చాలా పెద్దదైంది. తర్వాత ఏమో అక్కడేమో కొంతమంది ఆడుకుంటున్నారు ఆ చెట్టు కింద. అయితే అందరూ ఆడుకుంటుంటే ఒకడు మాత్రం వెళ్ళి ఆ చెట్టు ఎక్కి కొమ్మలు ఇరగ్గొడుతున్నాడు. అయితే తను వచ్చి నువ్వు ఏదైనా చేసుకో, కానీ ఆ చెట్టు ఎక్కి కొమ్మలు ఇరగ్గొడితే మామూలుగా ఉండదు అన్నాడంట. అయితే తన కోపం వచ్చి చెట్టు పెరిగింది, నన్ను ఎక్కని ఎక్కనీయట్లేదు అని నైట్ చెట్టు నరికేద్దామని అనుకున్నాడు. చెట్టు కొమ్మలన్నీ నరికేసాడు నైట్. అయితే ఒకరోజు మళ్ళీ బాబు వెళ్ళి దానికి నీళ్ళు అవన్నీ పోస్తున్నాడు. అలా కొన్ని రోజులు అయ్యాక మళ్ళీ మళ్ళీ చెట్టుకి కొమ్మలు వచ్చాయి. తర్వాత ఏమో అన్నయ్యలు తర్వాత వేసవకాలం వచ్చింది. అప్పుడేమో మామిడికాయల వ్యాపారం చేస్తున్నాడు తను. అయితే మామిడికాయల వల్ల ఎక్కువ డబ్బులు వచ్చేస్తున్నాయి. అయితే పెద్ద అన్నయ్యలకి మనం కూలి పనికి వెళ్తాను అయినా మనకి డబ్బులు రావట్లేదు, తనకి ఎంత డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పి అని ఒక నైట్ దొంగతనానికి వెళ్ళాడు. అయితే దొంగతనానికి వెళ్ళి మొత్తం డబ్బు తీసేసుకున్నాడు. తర్వాత ఏమో మళ్ళీ తనంతా చూసి మా అన్నయ్యలే కదా డబ్బులు లేవనుకొని తీసుకొని వస్తాడు. తర్వాత మళ్ళీ మళ్ళీ డబ్బులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. దానివల్ల డబ్బులు ఎక్కువ వల్ల మళ్ళీ అన్నయ్య వాళ్ళు ఏదో ఒకటి చేద్దాం అనుకున్నారు. తర్వాత యాస వేసవకాలం కరెంటు పోయిందంట ఒకరోజు. అయితే అందరికీ చెమటలు పడుతున్నాయంట. అయినా ఈ చిన్నోడు మాత్రం వెళ్ళి ఆ చెట్టు కింద మంచం వేసుకుని పడుకున్నాడు. అయితే అన్నయ్య కూడా అక్కడ పడుకుంటుంటే, మీరు ఇక్కడికి రాకండి, మీరు అప్పుడు ఎంత ఎంత తప్పు చేశారో మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి పడుకుంటున్నారు అని అని పంపించేస్తాడంట. ఆ ఆ ఎండకి చెమటలు వచ్చి ఇంకోసారి సారీ అడిగితే అస్సలు రానికుండా ఇంకా అలా చేశాడంట. స్టోరీ అయిపోయింది.
ఓకేనా? ఓకే. స్టోరీ నచ్చితే లైక్ చేయమని అడుగు.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి.
Thank you చెప్పు మరి.
Thank you.
ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ.
ఇప్పుడు దాకా చూస్తున్నారు అందరికీ thanks.